హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరా అలా చెప్పగానే అందరూ షాక్. వీరా, సిద్ధు నువ్వు యూకే వెళ్ళు, అమ్మా నాన్న నాతో ఉండిపోతారు అన్నాడు. అంటే నువ్వు స్విట్జర్లాండ్ వెళ్ళటం లేదా అని అడిగాడు సిద్ధు ఆశ్చర్యంగా. ఇక్కడే ఇండియాలో ఉండిపోతాను అన్నాడు సీరియస్గా. కానీ ఎందుకు, మాకోసమా అని అడిగాడు సురేంద్ర షాక్లో నుండి బయటకు వస్తూ. అందరూ వీరా ఏం చెప్తాడో అని ఎంతో ఆత్రంగా తన వైపే చూస్తున్నారు. వీరా అందరి వైపు చూస్తూ, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మా నాన్న ప్రేమంటే తెలియదు. నేను పెరిగింది స్లమ్ ఏరియాలో. లేచింది మొదలు పడుకునే వరకు తిండి కోసం ఎదురుచూపులే. చదువు కూడా మధ్యలోనే ఆగిపోయింది. పదే మూడేళ్ల వయసులో ఫస్ట్ టైం దొంగతనం చేశా. అది నా ఆకలి కోసమే. కానీ అది కూడా నా ఆకలి తీర్చలేదు. జీవితం అంటే అర్థమైంది. నేను బ్రతకాలంటే పోరాడాలి. ఎక్కడ చూసినా స్వార్థమే. నాకు తెలియదు కదా నన్ను తీసుకొచ్చిన వాడు నా తండ్రి కాదని. ఇంట్లో ప్రేమ లేదు. అందుకే నేను కూడా మారిపోయా. మనుషులంటేనే విరక్తి కలిగింది. నేను మాత్రమే అనే స్వార్థం నాలో ఎప్పుడో వచ్చిందో తెలియదు. నెమ్మదిగా రౌడీ అయ్యాను. నాకు నచ్చిందే లాక్కోవటం, ఇవ్వకపోతే వాయి తీయడం, అలా స్మగ్లింగ్, అప్పుడప్పుడు దొంగతనాలు. డబ్బంటే పిచ్చి. ఎందుకంటే మన దగ్గర లేనిదే కదా మన ఇష్ట మనకిష్టమంటూ ఆపాడు. అందరూ చాలా ఎమోషనల్గా చూస్తున్నారు. చిట్టి కూడా. వీరా కంటిన్యూ చేస్తూ, జాను వచ్చాక నా లైఫ్ మారిపోయింది. కోపం, విసుగు తప్ప మరే ఫీలింగ్స్ నచ్చని నాకు నవ్వడం నేర్పించింది. నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలియజేసింది. కానీ అదేంటో తను మాత్రమే కావాలి, ఇంకెవ్వరూ వద్దని పించేసింది. జాను వచ్చేసరికి నేను మాఫియా నా ఫైనల్ డెసిషన్ అని ఫిక్స్ అయి ఉన్నా. ముందు తను నాతో ఉంటే చాలనుకున్నా. తర్వాత తన ప్రేమ కూడా ఉండాలని అర్థమైంది. సిద్ధు వచ్చి నా గురించి వెతకాలని నాకే చెప్పాడు. నేను ముందు ఒప్పుకొని ఎంక్వైరీ చేస్తే నేను అర్థమైంది నేనే అర్థమై అయింది. ఒక్క నిమిషంపు నాకు చాలా ఆనందం వేసింది. నాకు తల్లిదండ్రులు, తమ్ముడు ఉన్నారు. కానీ మమ్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే నేను ఎంతగానో ఎదురు చూసిన నా డ్రీమ్కి దూరం అవ్వాలి. అందుకే మీతో కలవలేదు. తర్వాత తర్వాతే అర్థమైంది దూరం అయినది నేనే కానీ మీరు కాదు. నా కోసం మీ ముగ్గురు జాను వాళ్ళ ఫ్యామిలీని వద్దనుకున్నారు. ఇంకా రామ్స్ని కూడా. చివరికి మీ ఐడెంటిటీని ఇంత చేసినా మీకోసం అంటూ దగ్గరగా వచ్చి సుచిత్రని సూరిని హగ్ చేసుకుని రామ్గా మారడానికి రెడీ అయ్యాను అన్నాడు. ఆ మాట వినగానే సంతోషంతో సుచికి సూరికి నోట మాట రాలేదు. అలాగే వీరాని హగ్ చేసుకుని ఉండిపోయారు. వయసు సిద్ధు షాక్. ఖుషి సంగతి తర్వాత చూద్దాం. ఐదు నిమిషాల్లో పట్టింది అందరికీ జరుగుతోంది డ్రీమా ట్రూతా అని తెలుసు తేల్చుకోవడానికి. సిద్ధు కళ్ళు తుడుచుకుంటూ యాహూ అని అరిచాడు. అందరూ ఫ్యామిలీ హగ్ ఇచ్చుకున్నారు. వైషు కూడా జాయిన్ అయింది. విషి మాత్రం రాలేదు. సురేంద్ర కళ్ళు తుడుచుకుంటూ అంటే నువ్వు మాఫియా అని అడిగాడు. అంటూ తల ఊపాడు వీర. సుచిత్ర వీర నుదుట ముద్దు పెట్టి ఎలా నాన్న ఇంతలా మా కోసం మారిపోతున్నావు అంటూ అడిగింది హ్యాపీ టీయర్స్తో. వీర కూడా చాలా ఎమోషనల్గా ఎలగెలగా మాపై కమ్ షేర్ ఎమోషనల్గా మీ మీరు నా కోసం చేసిన దానికన్నా కాదు అంటూ సుచిత్రని హగ్ చేసుకొని విశిష్ట వైపు చూశాడు. విశిష్ట ఏ ఫీలింగ్స్ లేకుండా నార్మల్గా చూస్తుంది వీరాని. వీర ఏంటి జాను నీకు ఇంకా నమ్మబుద్ధి కావటం లేదు కదూ అంటూ సుచిత్రను వదిలి విషి దగ్గరకు వచ్చాడు. విశిష్ట నువ్వు నిజమే చెప్తున్నావా అని అడిగింది అనుమానంగా. వీర ఆన్సర్ ఇచ్చేలోపే సుచిత్ర విషి వాడు అంతలా ఎమోషనల్ అవ్వటం చూసి కూడా అలా ఎలా అడుగుతున్నావు? సురేంద్ర అవును బంగారం, ఇదంతా నీ వల్లనే మేము నీకు ఎంతో రుణపడి ఉన్నాం అంటూ దగ్గరికి తీసుకుని తల మీద ముద్దు పెట్టాడు. సుచిత్ర నిజమే విషి, నువ్వు నీ ప్రేమతో నా కొడుకుని మార్చి నాకు అప్పగించావు. నిజంగా నువ్వు మా అదృష్టానివి అంటూ హగ్ చేసుకుంది. విశిష్టకి ఇంకా డౌటే వీరా వైపు చూస్తుంటే. వీరా ఏంటి బే అని అడిగాడు చిన్నగా చెవిలో. అయితే మన ప్రయాణం లేనట్లేనా అని అడిగింది. లేదు అన్నాడు నవ్వుతూ. సురేంద్ర ఈ విషయం వెంటనే విక్కీకి చెప్పాలి అంటూ ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళాడు. సిద్ధు అంటే మేము వెళ్ళాలా అని అడిగాడు డల్గా. వైషు కూడా బొంగమూతి పెట్టుకుని అత్త నీతొకటి, ఇరవై ఒక్క సంవత్సరాలకే ఎండి అనే పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇస్తుంటే కాదనకుండా తీసుకున్నాను నేను కదా, నీ లక్ అని అడిగింది సుచిత్ర నవ్వుతూ. అయ్యో అంటూ వైషుని దగ్గరకు తీసుకుని సిద్ధు మామ్ మేం ఆగిపోతాం, మీరంతా ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటే మేం మాత్రం అక్కడ ఆఫీస్ ప్రాజెక్ట్ అంటూ తిరగాల అని అడిగాడు ఏడుపు మొహంతో. సుచిత్ర రే నువ్వేంట్రా చిన్నపిల్లల్లా స్కూల్కి వెళ్ళను అని మారం చేస్తున్నట్లు చేస్తున్నావు అంటూ నవ్వింది. వీర పోనీలే అమ్మా, సిద్ధుని ఉండని, వాడు లేకపోతే నాకు ఏదోలా ఉంటుంది అంటూ సిద్ధుని హగ్ చేసుకున్నాడు. సిద్ధు వీరాని అమాంతం పైకి లేపి యాహూ రే రే my dear brother అంటూ పెద్దగా అరుస్తుంటే వయసు సుచిత్ర చాలా సంతోషంగా వాళ్ళనే చూస్తున్నారు. విశిష్ట మాత్రం వీరా కూడా విశిష్టనే గమనిస్తున్నాడు. సిద్ధు వీరాని దించి తమ వైపే ఫ ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాని ఎంత యాంగ్జైటింగ్గా చే చూస్తారో అలా చూస్తున్న మన కామెడియన్ కమ్ చోటా విలన్ చిట్టిని దగ్గరకు పిలిచి ఇంత హ్యాపీ మూమెంట్స్లో నిన్ను ఫ్రీ చేస్తున్నాం వెళ్ళిపో అన్నాడు నవ్వుతూ. సుచిత్ర అవును చిట్టి, నాకు నీ మీద కోపం మొత్తం పోయింది, ఇంకే ఇంకనైనా మారు, మీ ఊరు వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసుకో అన్నది నవ్వుతూ. చిట్టి లేదు మేడం, ఇంత వీరా అన్న మారం.
మారంగా లేనిది నేను మారి మారకపోతే అస్సలు బాగోలేదు. నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాను, ఇక్కడే ఉంటాను అంటూ కిచెన్లోకి వెళ్ళాడు. ఇంకా బయట సూరి నుంచి ఫోన్ రాగానే విమ్ము అంకుల్ లిఫ్ట్ చేసి, హలో సూరి, మేము ఇంకో అరగంటలో బయలుదేరుతాం, మీరంతా రెడీనా అని అడిగాడు. విక్కీ అంటూ చాలా ఎమోషనల్గా పిలిచాడు సురేంద్ర అంకుల్. అది విని ఏమైంది సూరి, అంతా ఓకేనా అని అడిగాడు కంగారుగా. ఆ విక్కీ, అంతా ఓకే, నీకు గుడ్ న్యూస్ చెప్దామని రామ్ రామ్ మాఫియా వదిలేశాడు అన్నాడు ఆనందంగా. నువ్వు చెప్పేది నిజమా అని అడిగాడు విమ్ము అంకుల్. అవునరా, మేము స్విస్ వెళ్ళడం లేదు, మీరంతా వెంటనే ఇక్కడికి రండి, ఎదురు చూస్తూ ఉంటా అని కాల్ కట్ చేశాడు. తను లోపలికి వచ్చి సిద్ధు మీ ఫ్లైట్కి టైం అవుతుంది, బయలుదేరండి అంటూ హడావిడిగా చేశాడు. సిద్ధు డాడ్ కూల్, మేము ఆగిపోయాం అనగానే నో నో అర్జెంట్ మీటింగ్ ఉన్నాయి, you have to go అంటూ వైషు వైపు చూశాడు. వైషు అబ్బా అంటూ తల కొట్టుకుంది. సుచిత్ర సూరి, ఇది మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం, వాళ్ళిద్దరినీ ఉండనివ్వు. అసలు అసలు మనం ఒక పని చేద్దాం, రామ్ని విషిని కూడా మనతో తీసుకెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఉందాం, ఏమంటావ్ నానా అని అడిగింది వీరా వైపు చూస్తూ. నువ్వు ఎలా అంటే అలా అమ్మా అంటూ నవ్వాడు వీర. విశిష్ట గంటలో విమ్ము కో విషిరా వరల్డ్లో తేలారు. రావటంతోనే ఓ కేకులు, హగ్గులు, సంబరాలు. విమ్ము అంకుల్ కూడా వీరాని హగ్ చేసుకున్నాడు. అన్నీ అయ్యాక అందరూ కూర్చున్నారు. విక్రమ్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అంటూ అందరి వైపు చూస్తూ ఇదంతా జరగడానికి నేనే కారణం అంటూ తను వీరాని కలిసింది చెప్పాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే వీర విమ్ము అంకుల్ వైపు ఎందుకో నార్మల్గా చూస్తున్నాడు. తాతయ్య పోనీలేరా, ఎవరైతే ఏం, రామ్ మనకి పూర్తిగా దొరికాడు అనగానే అందరూ నవ్వారు. ఖాళీకో వచ్చారు వీళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. విషయం విని వాళ్ళు కూడా ఫుల్ ఖుష్ అయ్యారు. ఆడ లేడీస్ అంతా వంట పనిలో బిజీ అయ్యారు. యంగ్ మగ జెంట్స్ మొత్తం కబుర్లలో పడ్డారు. వీరా ఫోన్ మోగుతుంటే నానా ఇప్పుడే వస్తా అంటూ బయటకు వెళ్ళాడు. అప్పుడే హాల్లోకి వచ్చిన విశిష్ట తన వెనకే వెళ్ళింది కామ్గా. వీరా బయటకు వచ్చి చాలా దూరంగా వెళ్ళి హలో అన్నాడు. ఖురేషి అని వినిపించింది. విశిష్ట దగ్గరకు వచ్చి వింటుంది. వీరాకి కనపడకుండా దాక్కొని మరి చెప్పు అన్నాడు వీరా. చెప్పాల్సింది నేను కాదు నువ్వు. టైం అవుతుంటే ఎయిర్పోర్ట్కి రాకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు యమ సీరియస్గా. నేను రాలేదు అంటే అర్థం రావటం లేదు అని అన్నాడు వీరా అంతకంటే సీరియస్గా. వాట్ అంటూ అరిచాడు ఖురేషి. నేను రావటం లేదు అంటూ స్పష్టంగా చెప్పాడు మరోసారి. ఏ నీకేమైనా పిచ్చా, రాకపోవడం ఏంటి అంటే తర్వాత వస్తావా అని అంటూ పెద్దగా అరిచాడు. ఇష్ వాయిస్ పెంచకు అన్నాడు సీరియస్గా వీర. అది విని విశిష్ట అవతల ఎవరు నా డాన్ వార్నింగ్ ఇస్తున్నాడు అనుకుంది. ఏ వీరా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఖురేషీతో అన్నాడు పిచ్చి కోపంగా. అయితే ఏంటి? నువ్వు ఖురేషీ అయితే నేను వీరా అంటూ వాయిస్ పెంచాడు. విశిష్ట ఖురేషీనా? ఇప్పుడు రాకపోతే ఏమంటాడో అని టెన్షన్గా చూస్తుంది. వీరా, ఆఫ్టరాల్ ఒక స్మగ్లర్వి, నేను మాఫియా కింగ్ ఖురేషీ. నీ తెలివి ధైర్యం చూసి ముచ్చటపడి నిన్ను డాన్గా తీసుకున్నా. నేను అంటే రెండు నిమిషాల్లో నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అన్నాడు పెద్దగా. అచ్చా, మరి అంత కింగ్వి బొంగులోది నీ ఇంటికే వచ్చి ఆ డైమండ్ తీస్తే కూడా కనిపెట్టలేకపోయా అన్నాడు వెటకారంగా. వామ్మో, ఏంటి ఈయన ఆ ఖురేషీని రెచ్చగొడుతున్నాడు అనుకుంది భయంగా. అదే ఆ తెలివికే నేను ఫిదా అయ్యా. నువ్వు వస్తున్నావా లేదా అని అడిగాడు సీరియస్గా. రాను అన్నాడు సీరియస్గా. ఏయ్, ఇదేమైనా జాబ్ అనుకుంటున్నావా? కాసేపు వస్తా కాసేపు రాను అనడానికి దిమాగ్ ఖరాబ్ అయిందా అని అరిచాడు ఖురేషి. ఈ ఖామోష్, సౌండ్ పెంచకు, నాకు సంఖ్య తిరుగుతుంది. రాను, అది నా ఇష్టం. నేను రాకపోతే నీకు బోలెడు మంది దొరుకుతారు, వెళ్ళి ట్రై చేసుకో. ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు అంటూ కాల్ కట్ చేశాడు. అక్కడ ఖురేషి సాలే అంటూ అరుస్తూ రెండు నిమిషాల తర్వాత రెహమాన్కి కాల్ చేశాడు. రెహమాన్ లిఫ్ట్ చేయడం ఆలస్యం, తిట్ల దండకం అందుకున్నాడు. ఏమంటున్నాడు వాడు? ఆ వాడేమైనా దిగొచ్చాడా? ఆ అంటూ అరుస్తుంటే అసలు మ్యాటర్ అర్థం కాక ఏమైంది బాయ్ అని భయపడుతూ అడిగాడు రెహమాన్. వాడు ఆ సాలే వీరాగాడు రానంటున్నాడు అనగానే ఎక్కడికి బాయ్ అని అడిగాడు. ఆ మా ఇంటికి రా పాగల్ సాలే అంటూ చిందులు తొక్కాడు. రెహమాన్కి కొంత అర్థమైంది. అసలు ఏమైంది బాయ్ అంటూ అడిగాడు. ఏమైందా? వాడు స్విట్జర్లాండ్ రావటం లేదు. ఓ అదేమని అడుగుతుంటే ఇంకెప్పుడు ఫోన్ చేయకని నాకే వార్నింగ్ ఇస్తాడా? నువ్వేం చేస్తున్నా? వాడితో లేవా అని అడిగాడు కోపంగా. అంటే బాయ్ అది మరి అది నేను అంటూ నసుకుతుంటే ఏంటి నువ్వు ఆ చెప్పు అంటూ పెద్దగా అరుస్తుంటే అది షేర్ నాతో ఉండటం లేదు, అసలు నన్ను కలవటం లేదు బాయ్ అని చెప్పాడు భయపడుతూ. ఏంటి నీతో కలవటం లేదా? ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది వాడికి? పిచ్చిగాని పట్టిందా? నువ్వేం చేస్తానో నాకు తెలియదు, వాడు స్విట్జర్లాండ్ రావాలి అన్నాడు కోపంగా. రాడు బాయ్, తను రానని మీకే డైరెక్ట్గా చెప్పాడంటే ఖచ్చితంగా రాడు అన్నాడు. ఏ తమాషాగా ఉందా? నాతోనే గేమ్సా? చూపిస్తా నేనంటే ఏంటో అని కాల్ కట్ చేశాడు. అంతే, రెహమాన్ వెంటనే విలియమ్స్కి ఫోన్ చేసి రమ్మన్నాడు. ఇంకా ఖురేషి ఫోన్ అయ్యాక వీరా వెనక్కి తిరిగి చూసేసరికి విక్రమ్ తన వైపే చూస్తున్నాడు సీరియస్గా. విశిష్ట, నాన్న ఏంటి ఇక్కడ? ఆ రోజు తన్ని కలిసినట్లు డాన్ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అనుకుంటూ వాళ్ళనే చూస్తుంది. ఏంటి నేను చెప్పింది విని మాఫియాకి టాటా చెప్పావా? నన్ను నమ్మమంటావ్ అని అడిగాడు వెటకారంగా నవ్వుతూ. వీరా విక్రమ్ వైపే చూస్తున్నాడు సీరియస్గా. ఇందులో ఏదో మతలబు ఉందిరా, ఏమై ఉంటుంది అంటూ ఐమూలగా చూసి ఆ అర్థమైంది, నువ్వు మాఫియా మానేసింది మీ అమ్మ నాన్న మీద ప్రేమతో కాదు, ఇంకేదో ప్లాన్తో.
ఎనీహౌ వేసిన వేస్తావులే గానీ ఇప్పుడు ఏంటి వాళ్ళతో యూకే వెళ్ళి రామ్స్కి చైర్మన్ అవుతావా అని అడిగాడు నవ్వుతూ. విశిష్టకి పిచ్చి కోపం వస్తుంది. నాన్న ఇంకా మారాడు. ఆయనే బావ అని తెలిసి ఎంత అవమానిస్తున్నాడు. అసలు ఈ డాన్ ఎందుకు అన్ని మాటలు పడుతున్నాడు అనుకుంది బాధగా. వీరా ఓ నవ్వు నవ్వి విమ్ము అంకుల్ షర్ట్ సరిచేసి అమ్మా నన్ను అర్థం చేసుకోవాలంటే నీకు ఈ జన్మ సరిపోదు కానీ వెళ్ళు అన్నాడు. విక్రమ్ ఆపరా నీ నాటకాలు. నువ్వు మాఫియా వదిలేసినా నీకంటూ సొంత ఐడెంటిటీ లేదు. ఇప్పుడు నువ్వు రామ్ అంటూ the great business man Surendra పెద్ద కొడుకువి. ఇది నీ ఐడెంటిటీ. ఇది నువ్వు కష్టపడి సంపాదించుకుంది కాదు. ఏదో లక్తో వచ్చింది. మొత్తానికి ఏదో ప్లాన్ అయితే వేశావు. కొంపదీసి నీ వాటా తీసుకుని ఎస్కేప్ అవ్వవు కదా అన్నాడు. అంతే వెంటనే నానా అని ఒక సైడ్ నుంచి విశిష్ట, మామ అంటూ ఇంకో వైపు నుంచి సిద్ధు కోపంగా అరిచారు. విక్రమ్ వాళ్ళ ఇద్దరిని చూసి షాక్ అయ్యాడు. ఇద్దరూ వీరాకి చెరోవైపు వచ్చి చేతులు పట్టుకున్నారు. వీరా నువ్వు ఆపుకుంటూ విక్కీ అంకుల్కి కన్ను కొట్టాడు. విషి అందుకే నేను శ్రీమంతం అంటే ఒప్పుకోలేదు. ఇదిగో ఇలా ఈయన్ని అవమానిస్తావనే. అసలు ఏంటి నాన్న మీ ప్రాబ్లం అని అడిగింది కోపంగా. ఈగో ప్రాబ్లం. వీరానే రామ్ అని తెలిసిన తర్వాత కో ఒప్పుకోవటానికి ఆయన గారి ఈగో అడ్డొస్తుంది. అందుకే వీడిని ఇలా టార్గెట్ చేస్తున్నాడు అన్నాడు సిద్ధు కోపం ఇంకా కోపంగా. విక్రమ్ అంకుల్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. విషి నానా ఇంకా ఇంతటితో ఆపండి. ఆయన మారరు. ఇప్పుడే మాఫియా మానేస్తున్నానని డైరెక్ట్గా ఖురేషీకి కాల్ చేశాడు. నేనే విన్నాను అనగానే నువ్వు ఎందుకు బయటకు వెళ్ళావోనని నిన్నే ఫాలో అవుతూ వచ్చాను. నేను గెస్ చేసినట్టే మా వాడితో గొడవ పెట్టుకున్నా అన్నాడు సిద్ధు కోపంగా. నేను గొడవ పెట్టుకోవటం లేదు అంటూ ఏదో చెప్పబోతుంటే సిద్ధు అందుకుని గొడవ కాకపోతే ఏంటి మామ, షేర్ తీసుకొని ఎస్కేప్ అవుతావా అంటున్నావు. అసలు షేర్ ఏంటి? మా ప్రాపర్టీస్ మొత్తం వీడికే ఇవ్వాలని నేను ఎప్పుడో డిసైడ్ అయ్యాను అనగానే సిద్ధు బావ ఫ్యాన్స్ వీరా తన వైపు చూశాడు ఆశ్చర్యంగా. అది విని విమ్ము అంకుల్ మొత్తం మా ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అడిగాడు కోపంగా కమ్ కంగారుగా. బాగా అర్థమవుతుంది, నీకే అర్థం కావటం లేదు. వీడు మా ప్రాణం. ఇంకోసారి వీడిని ఏమైనా అంటే బాగోదు అంటూ వీరా వైపు చూసి నువ్వు పదరా అన్నాడు. కరెక్ట్గా అప్పుడే విలియమ్స్ నుంచి ఫోన్ వచ్చింది వీరాకి. అది చూసి వీరా మీరు వెళ్ళండి, నేను ఫోన్ మాట్లాడి వస్తా అన్నాడు. విషి తొందరగా రా అంటూ చేయి వెనక్కి నొక్కి చెప్పింది. ఊ అంటూ నవ్వాడు వీర. వీరా వైపు కొరకొరా చూస్తున్న విమ్ము అంకుల్ చేయి పట్టుకొని నువ్వు పదమామ, చేసింది చాలు అంటూ లాక్కెళ్ళాడు సిద్ధు. వీరా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అన్నాడు సీరియస్గా. షేర్ నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అడిగారు రెహమాన్ కంగారుగా. వీరా దేని గురించి? రెహమాన్ అదేంటి షేర్ అలా అంటున్నావు? అసలు నువ్వు ఖురేషీకి ఏం ఎందుకు చెప్పావు రానని? నాకు చెప్పాలి కదా అసలు అన్నాడు సీరియస్గా.
ఆ చెప్తే ఏం చేస్తావ్? పోనీ ఇప్పుడు తెలిసిందిగా ఏం చేస్తావో చెప్పు అన్నాడు వీర. పక్కనే అంతా వింటున్న విలియమ్స్ వీరా నువ్వు పెట్టుకుంది ఖురేషీతో. తన నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు. అసలు ఎందుకు ఆగిపోయావ్ అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎందుకంటే నా పేరెంట్స్ కోసం, నా తమ్ముడి కోసం అని చెప్పాడు కూల్గా. అది నువ్వు ముందు తేల్చుకోవాలి, ఇప్పుడు కాదు అన్నాడు సీరియస్గా విలియమ్స్. అరే మీ ప్రాబ్లం ఏంటి? మీ ఇద్దరినీ లేపేస్తాడనా? అంత భయం ఉంటే నా దగ్గరకు రండి సరేనా అంటూ కాల్ కట్ చేశాడు. విలియమ్స్ రెహమాన్ ఇద్దరికి పిచ్చి లేచింది. వీరా లోపలికి వచ్చాక సిద్ధు నీతో చాలా పని ఉంది రా నాతో అంటూ పైకి తీసుకెళ్లాడు. విమ్ము ఇదే కరెక్ట్ టైం అనుకుంటూ సూరి రామ్ ఎటు మీతో వస్తున్నాడు. తను ఆల్రెడీ చెప్పాడు రామ్స్లో వర్క్ చేయనని. సో రామ్కి సిద్ధుకి ప్రాపర్టీస్ షేర్ చేసి అన్నాడు నవ్వుతూ. అది విని తాతయ్య ఇది బాగానే ఉంది. అయితే నువ్వు బాగా నువ్వు కూడా విషికి వైషుకి మన ప్రాపర్టీస్ ఈక్వల్గా పంచేయ్ ఏమంటావ్ అంటూ నవ్వాడు. జాను గౌతమి సూపర్ ఐడియా అన్నారు. విమ్ము అంకుల్ ఏంటి సూపర్? వీడికంటే రామ్స్ని చూసుకోవడానికి సిద్ధు ఉన్నాడు. బట్ నా కన్స్ట్రక్షన్స్ ఇన్ఫ్రాలు చూసుకోవడానికి ఎవరున్నారు? నేనే కదా అన్నీ చూసుకోవాలి. సో తర్వాత చూద్దాం అన్నాడు. అది విని తాతయ్య అరే నువ్వే కదరా రామ్ అన్నీ మానేస్తే తన్ని నీ హయ్యర్గా చేస్తానన్నావ్ అప్పుడే మర్చిపోయావా అన్నాడు నవ్వుతూ. విమ్ము అంకుల్ గతుక్కుమన్నాడు. గౌతమి అవునండి మన లాయర్ని పిలవండి మనం కూడా ప్రాపర్టీస్ పంచేద్దాం అన్నది ఆనందంగా. ఛా నేను ఏదో వాడిని రెచ్చగొట్టడానికి అలా అన్నాను అంతేగాని నాకు వాడు వారసుడా అనుకున్నాడు కోపంగా. ఈవినింగ్ విమ్ము కో లేచారు ఇంటికి వెళ్ళడానికి. వీర జానుతో అమ్మమ్మ నువ్వు జానుకి శ్రీమంతం చేయాలనుకున్నావు కదా నీకు ఎలా చేయాలనిపిస్తే అలా చేయి అన్నాడు నవ్వుతూ. అంతే అందరూ ఎగిరి గంతులేశారు. జాను సరే నేను మంచి రోజు కనుక్కొని ఫోన్ చేస్తాను అనగానే గౌతమి ఆ రోజు ఏ మన ఆస్తులన్నీ నలుగురికి పంచేద్దాం అయితే అన్నది సంబరంగా. విమ్ము అంకుల్.